ఇటు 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 తిరుగు, ఇటు ఇటు తిరగండి. వెనకాల ఒక్క నిమిషం అలా ఫోటో ఇటుకెళ్ళరా పిన్ని, వెనకాలరా.
మేడం కొంచెం జరగరా మీరు?
ఓ లేకమ్మా నువ్వు లే. ఓ వసంత.
సమయమున ప్రభు మీ కుమారుడు అయిన బూరుగు జ్ఞానరత్న గారిని, అదేవిధంగా ప్రభు సుప్రియను ప్రభు ఒంటరిగా ఉన్న వారి జీవితాలను ఈరోజు మీరు కుటుంబంగా కడుతున్నటువంటి విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభు యొక్క కుటుంబ వ్యవస్థలోనికి ప్రవేశిస్తున్న.
వివాహ కార్యక్రమాల ద్వారా ఈ స్త్రీ పురుషులిద్దరిని జతపరచుటకును మనము దేవుని సన్నిధి సన్నిధానమందు కూడి ఉన్నాము. వివాహ పద్ధతి దేవుని చేత ఏర్పాటు చేయబడి ఉన్నది. అందరూ ఈ పద్ధతి ఈ పద్ధతిని గౌరవింపాలని పరిశుద్ధ గ్రంథము విధించుచున్నది. మన ప్రభు యేసు క్రీస్తు గలించున్నాడు. ఇట్టి జీవిత విధానము గూర్చి మన ప్రభు వధించుచున్నది వినుడి. సృష్టి ఆది నుండి దేవుడు వారిని పురుషుడుగాను స్త్రీగాను కలుగజేసెను. ఈ హేతువు చేత పురుషుడు తన తల్లిదండ్రులను విడిచిపెట్టి తన భార్యను హత్తుకొనును, వారిద్దరు ఏక శరీరమై ఉందురు. గనుక వారిద్దరు ఇద్దరుగా ఉండగా ఏక శరీరముగా ఉందురు. కాబట్టి ఈ కారణం బట్టే వివాహం ఎవరును చులకనగా కానీ అనాలోచితముగా కానీ పూనుకొనకూడదు. కానీ తగిన మాన్యముతోనూ ప్రార్థనతోనూ వివాహ నియమం యొక్క ఉద్దేశములను తలపోవచ్చు దీన్ని పూను.
వివాహం యొక్క ఉద్దేశం ఏమనగా వివాహం నిర్ణయింపబడినది. రెండవ ఉద్దేశము, దేవుడే మానవుని యందు నాటినట్టు క్రీస్తునందు విమోచన పొందినట్టునైన సహజ కోరికలను, ఆపేక్షలను దేవుడు పవిత్రపరచి యుక్తముగా ప్రయోగించినట్లు వివాహము నిర్ణయింపబడినది. మూడవ ఉద్దేశము, కుటుంబంలో పిల్లలు జన్మించి దేవుని మహిమార్థము మన ప్రభు అయిన యేసు క్రీస్తు నందలి విశ్వాస ప్రేమ జ్ఞానములందు పెంచబడినట్లు.
పక్షమున దానిని ఇప్పుడు ఒప్పుకొనవలెనని దేవుని సన్నిధానమున మీకు గట్టిగా ఆజ్ఞాపిస్తున్నాను. వివాహం నీకు ఇష్టమేనా? కుమార్తె సుప్రియ, వివాహం నీకు ఇష్టమేనా? వారిద్దరూ వారి యొక్క సమ్మతిని తెలియజేశారు కాబట్టి గుర్తుగా పూలదండలు మార్చుకుంటారు. ముందు సుప్రియ జ్ఞానరత్నం గారికి పూలదండ వేసి తన యొక్క సమ్మతిని తెలియజేస్తారు.
చప్పట్లు.
జ్ఞానరత్నం గారు సుప్రియకు పూలదండ వేసి తన యొక్క సమ్మతిని తెలియపరుస్తాడు.
ఇప్పటికే లేట్ అయింది.
ప్రార్థన.
జ్ఞానరత్నమని
నేను అడిగినాక నువ్వు తెలియదు. నీ భార్యగా చేసుకొని ఈమెను మాత్రమే అత్తుకొని ఉందువా?
ఉందును.
అత్తుకొని ఉండు.
అందుకని.
సుప్రియను నీవు జ్ఞానరత్నమను ఈ పురుషుని నీ భర్తనుగా చేసుకొని ఇతనిని మాత్రమే అత్తుకొని ఉందువా? వివాహం ఆడుటకు ఈ స్త్రీని పురుషునికిచ్చు తల్లిదండ్రులు జోగారావు
సార్ కొంచెం వెనుక్కుంటారా మేడం? మేడం కొంచెం వెనుక్కుంటారా?
రావాలి కదా, వాళ్ళు కుడి చేతిని తీసి అబ్బాయి కుడి చేతి, లేకపోతే ఇటు అమ్మాయి.
వచ్చేసాను. ఓకే సార్, ఇద్దరు కొంచెం క్లోజ్గా ఉన్నాను.
ఓకే.
జ్ఞానరత్నము నేను
జ్ఞానరత్నమను నేను సుప్రియాను నిన్ను ఇది మొదలుకొని జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భార్యనుగా చేసుకొనుచున్నాను.
జ్ఞానరత్నము నేను సుప్రియ నేను ఇది మొదలుకొని జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా నా భార్యనుగా చేసుకొనుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని ప్రమాణము చేయుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని ప్రమాణము చేయుచున్నాను.
ఏం చేస్తున్నావు?
ప్రమాణం.
ఓకే. సుప్రియాను నేను జ్ఞానరత్నమను నిన్ను
సుప్రియ అను నేను, జ్ఞానరత్నమను నిన్ను
ఇది మొదలుకొని జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించి నీకు లోబడి ఉండుటకై నా భర్తనుగా చేసుకొనుచున్నాను.
ఇది మొదలుకొని జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించి నీకు లోబడి ఉండుటకై నా భర్తనుగా చేసుకొనుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని ప్రమాణము చేయుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని ప్రమాణము చేయుచున్నాను.
ఏం చేస్తున్నావమ్మా?
ప్రమాణం.
జ్ఞానరత్నం కంటే ఒకటి ఎక్కువ పలికినావు. ఏం పలికినావు చెప్పాలి?
ప్రమాణం.
లోబడి ఉండుటకై. దేవుడు మీ ప్రమాణములను విని ఉన్నాడు, వాటికి మేమందరం సాక్షులు. మంగళసూత్రం, ఆభరణాలు అంటే ఆభరణాలు.
ఒకసారి జరగా.
కొంచెం హ్యాండ్ పైకి తీసుకురండి, హ్యాండ్ పైకి తీసుకురా, కొంచెం ఇలా తిప్పి ఇచ్చారా, హ్యాండ్ ఇలా వచ్చారు, ఇటు ఇటు రింగ్ ఓపెన్.
రెడీ, ఇక్కడ చూడండి అన్న. రెడీ అన్న, ఇక్కడ చూడండి. స్మైల్.
హ్యాండ్ పైకి రైజ్, హ్యాండ్ రైజ్ కొంచెం దగ్గరకు
ఇక్కడ చూడాలి. స్మైల్ అన్న.
ఎవడరా నీకు ఇది ఎంత ఫింగర్?
ఏయ్ ఏయ్ చూడ.
కొంచెం హ్యాండ్ ఇలా ఇచ్చారండి కొంచెం.
సార్ మేడం, సార్ మేడం ఇక్కడ చూడండి మేడం. Smile smile sir.
దగ్గర ఉండండి. ఒకసారి ఇద్దరు స్ట్రైట్ ఉండండి, బాగా స్ట్రైట్ ఉండండి. ఫ్రీ.
నిత్య నమ్మకమును.
నిత్య నమ్మకమునకును స్థిరమైన ప్రేమకును సూచనగా ఈ మంగళసూత్రమును ఉంగరమును నీకు ధరింపజేయుచున్నాను.
నిత్య నమ్మకమునకు స్థిరమైన ప్రేమకు సూచనగా ఈ మంగళసూత్రమును ఉంగరమును నీకు ధరింపజేయుచున్నాను.
మరియు నా శరీరముతో నిన్ను ఘనపరిచి నా ఆస్తి అంతటిలో నిన్ను పాలి భాగస్థురాలిగా
మరియు నా శరీరముతో నిన్ను ఘనపరిచి నా ఆస్తి అంతటిలో నిన్ను పాలి భా భాగస్థురాలిగా చేసుకొనుచున్నాను.
చేసుకొనుచున్నాను.
నిత్య నమ్మకమునకును స్థిరమైన ప్రేమకును సూచనగా ఈ ఉంగరమును నీకు ధరింపజేసి ఉన్నాను.
స్థిరమైన ప్రేమకును సూచనగా ఈ ఉంగరమును నీకు ధరింపజేసి ఉన్నాను. మరియు నా శరీరముతో నిన్ను ఘనపరిచి నా ఆస్తి అంతటిలో నిన్ను పాలి భాగస్థునిగా చేసుకొనుచున్నాను.
మరియు నా శరీరముతో నిన్ను ఘనపరచి నా ఆస్తి అంతటిలో నిన్ను పాలుభాగస్తునిగా చేసుకొనుచున్నాను.
జ్ఞానరత్నం యొక్క దేవుని నిర్ణయమును బట్టి ఈ దేశ చట్టమును బట్టి వీరిరువురు భార్యాభర్తలని కుటుంబం అని పిలువబడుచున్నదో అట్టి మా తండ్రి, నీ నామమున మేము దీవించుచున్న ఈ జ్ఞానరత్నం మీదను సుప్రియ మీదను నీ ఆశీర్వాదములను కుమ్మరింపుము. వీరు నమ్మకంగా కలిసి జీవించినట్లును ఉభయుల మధ్య తాము చేసుకొనిన నిబంధనను ప్రమాణములను వీరు తప్పక నెరవేర్చి నిలుపుకొనున్నట్లును పరిపూర్ణ ప్రేమ సమాధానముల యందు వీరు నిత్యము నిలిచి ఉండి నీ ఆజ్ఞలను అనుసరించి జీవించున్నట్లు అనుగ్రహించుమని మా ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము. ఆమేన్. అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ అయిన దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి సంరక్షించి ప్రభు మిమ్మల్ని అనుగ్రహంతో కటాక్షించి పరమందు మీరు నిత్య జీవం పొందుటకై ఇహమందు అనుకూలముగా కాలం గడుపునట్లు ఆత్మ సంబంధమైన ప్రతి దీవెనతోనూ వరములతోనూ మిమ్మల్ని నింపునుగాక. ఆమేన్. దయచేసి అందరూ కూర్చొని ఉండగా ఈ సమయమునకు ఏర్పాటు చేయబడిన దైవ
కొంచెం ఎన్నుకున్నావా? కూర్చోలేకపోతే ఒక్క రెండు ఒక్క నిమిషం.
మీరు సైడ్కి వచ్చారా?
సువార్త పాఠంగా పరిశుద్ధుడైన యోహాను రాసిన సువార్త రెండవ అధ్యాయము మొదటి వచనం నుండి పదకొండు వచనముల వరకు చదవబడుచున్న దేవుని మాట వినండి. సువార్త పాఠంగా పరిశుద్ధుడైన యోహాను రాసిన సువార్త రెండవ అధ్యాయము మొదటి వచనం ప్రారంభం. మూడవ దినమున గలిలయలోని కానాను ఊరిలో ఒక వివాహము జరిగింది. యేసు తల్లి అక్కడికి అక్కడ ఉండెను.
యేసు అతని శిష్యులను ఆ వివాహమునకు పిలువబడి ద్రాక్షారసము అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసము లేదని ఆయనతో చెప్పగా, యేసు ఆమెతో, అమ్మ, నాతో నీకేమి పని, నా సమయం ఇంకనూ రాలేదనెను. ఆయన తల్లి పరిచారకులను చూసి, ఆయన మీతో చెప్పునది చేయుడనెను. యూదులు శుద్ధాకరణాచారం ప్రకారము రెండేసి మూడేసి తూములు పట్టు ఆరు రాతి బానలు అక్కడ ఉంచబడి ఉండెను. యేసు ఆ బానలను నీటితో నింపి నింపుడని వారితో చెప్పగా వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి. అప్పుడు ఆయన వారితో, మీరిప్పుడు విందు ప్రధాని గారి తీసుకొని పోవాలని చెప్పగా వారు తీసుకొని పోయి ఆ ద్రాక్షారసము ఎక్కడి నుండి వచ్చినో ఆ నీళ్లు రుచులు తీసుకొని పోయి పరిచారకునికే తెలియదు కానీ విందు ప్రధానికి తెలియకపోయిన కనుక ద్రాక్షారసమును ఆ నీళ్లు రుచి చూసినప్పుడు ఆ విందు ప్రధాని పెళ్లి కుమారుని పిలిచి, ప్రతి వాడును మొదట మంచి ద్రాక్షారసమును పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బురసమును పోయును. నీవై నీవైతే ఇంతవరకు మంచి ద్రాక్షారసమును ఉంచుకొని ఉన్నావని అతనితో చెప్పెను. గలిలయలోని కానాలో యేసు ఈ మొదటి సూచకక్రియలను చేసి తన మహిమను కనపరుచుకొనెను. అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసముంచిరి. ఇంతవరకు చదవలసిన సువార్త పాఠము సరైనది.
అందరం కూడా ఎక్కడికి వచ్చామంటే వివాహానికి వచ్చాం కదా. మంచి చాలా మంది వివాహం చేసుకున్న వారు ఉన్నారు. యవనస్తులు అయితే బయట ఆయా పనులలో ఉన్నారు బిజీగా. మరి ముందుగా మా మిత్రుడు సహోదరుడు బాలకోటి గారు, నాకు చాలా స్నేహితులు, బావగారు, వారి బాబు వెంకటరత్నానికి, అదేవిధంగా సత్యమణి గారు ఎప్పుడు అందిన వార్త అలా వారి ఇరువురికి కూడా ఆశీస్సులు ఆశీర్వాదాలు తెలియపరుస్తూ, మరి బైబిల్ చాలా ప్రాముఖ్యమైనది. కొన్ని చిన్న మాటలు చెప్పేసి రెండు మాటలు ముగించేస్తా. నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి దైవజనులకి ముందుగా వందనాలు. స్థానిక దైవజనులకి, దైవజనులందరికీ, మా గ్రామస్తులకి, అదేవిధంగా నేను రెడ్డిగూడలో పరిచయం.
చూడండి సార్. ఓకే సార్.
అమ్మగారు అనండి, అక్కడ అక్కడ పెట్టి ఇక్కడే లోనకంతా
కొంచెం చూడండి సార్.
ఒకసారి ఇద్దరు కలిసారండి, ఇద్దరు కలిసారు ఒకసారి.
సార్ ఇక్కడ చూడండి సార్. మేడం ఇక్కడ చూడండి.
మాస్టర్ గారు కొంచెం వెనక్కి రారా, కేక్ అడ్డం వస్తుంది.
సార్ ఇక్కడ చూడండి సార్, మేడం ఇక్కడ చూడండి సార్.
ఆనందరావు సైన్ అడ్డు పెట్టి సంతకం.
సార్ ఇక్కడ చూడండి మేడం, ఇక్కడ చూడండి
ఒక్కలేనా?
సార్. ఇక్కడ
అక్కడే అక్కడే ఉండేది మాస్టర్ గారు.
ఇందులో కూడా పెట్టండి.
సార్లేదు.
కొంచెం ముందురా, ఇరుకైతే ఏం లేదు కానీ. అమ్మ రమ్మా, చెప్పలేడు.
బాబు కడిగినా కూర్చున్నానా? అవును కొంచెం ఇద్దరు బాబు కొంచెం అవతల.
కొంచెం ఎన్నుకోండి రా, అబ్బాయి బాబుకి ఇరుక అవుతుంది. ఆడ ఫ్రీగా ఉండు.
ఓకే బాబు కడుగు.
కూర్చోమ్మా కొంచెం పైకి.
ఇంకటి మధ్యలో కూర్చో.
లే వాళ్ళ వాళ్ళ ఆమె అమ్మాయి కడగాలిగా, అమ్మాయి కూడా కడగాలిగా,
కడగాలి. కడుగు. అబ్బాయి కడిగిండు, అబ్బాయి కడిగిండు.
అమ్మాయి కూడా కడగాలి.
చల్లే బాబు ఇంకటి కూర్చో. ఆ పైన పెట్టుకో, తల మీద పెట్టుకో. ఇటు ఇటు తిరుగు నాన్న, ఇటు తిరుగు.
ఇటు ఇటు తిరిగి ఇటు తిరుగు.
Okay right.
అయ్యే ఆకలి అయ్యి
ఏం కాదులే నన్ను అట్లా కూర్చో.
పెద్ద నోటు పడ్డది.
ఓకే బాబు అట్లా కూర్చో.
ఒక ఒక నో ఎంత ఒక నో ఒక నోటు పడ్డది, పెద్ద నోటు పడ్డది.
అసలు నువ్వు లేచే పనే లేదురా బాబు. పెళ్ళి పెళ్లి కూడా అయింది, నీకు అసలు బాధ ఏం లేదురా.
బాపట్లేదు
బాబు ఇంకా తొందర ఏమీ లేదు, వాతావరణం కూడా మంచిగా ఉంది. అసలు ఏం లేదు బాబు, నువ్వు ఎంతసేపు అన్నా కూర్చున్నానా?
ఉన్నాయారా? ఉన్నాయా నీ దగ్గర?
మీరు ఇచ్చేంత వరకు లెక్చర్ అయితే లేదు, ఇంకా ముందే చెప్పినావు.
ఉన్నాయా?
గట్టిగా ఇయ్యాలా
చేత్తో పట్టుకో, ఇట్లా అట్లా పట్టుకోలే.
బాబు, లేకొద్దురా.
అయిపోయింది మళ్ళీ.
అయిను అన్నయ్య ఎవరు? అన్నయ్య ఎవరితో?
ఆ, చెప్పురా.
సుప్రియతో.
ఆ, కాదు, సుప్రియ గారి పేరు సుప్రియ ఎవరు?
నా భార్య సుప్రియతో.
వెరీ గుడ్. అడుగు అమ్మాయిని అడుగు, వదన్న అడగండి. ఆ వదన్న అడుగు.
వదినా, మీరు ఎవరితో వచ్చారు? నేను వారతో వచ్చాను.
ఏ పేరు మర్చిపోయింది కానీ
జ్ఞానరత్నం పేరు గుర్తు చేస్తాను.
అరమా. ఏ సైలెంట్గా ఉండండి, వినపడాల.
చెప్పు. మా అత్తయ్య గారి పేరు, మా మామయ్య గారి పేరు.
అడుగు
మా ఇంట్లో వచ్చా. పేరు మీ ఆయనకు పేరు లేదా?
పేరు పేరు.
జ్ఞానరత్నం మా ఇంట్లో వచ్చా.
ఏ వెరీ గుడ్.
వదిన, అన్నయ్య.
కూర్చోండి.